ఈరోజు ఈ చర్చా వేదిక జరగడానికి కారణం ఏమనగా, మా ఒక వడ్డే యువకునిగా నేను చెప్పదలుచుకునేది ఏమంటే, ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఎస్సీ విద్యార్థికి అయితేనేమి, ఎస్టీ విద్యార్థికి అయితేనేమి, ఓ రెడ్డికి అయితేనేమి, ఓ నాయుడికి అయితేనేమి, ఎక్కడికి నలుగురిలో వెళ్ళినా గుర్తింపు అనేది ఉంది. ఒక వడ్డే యువకునిగా నేను ఇప్పుడు ఎంబీఏ చదువుతాను తిరుపతిలో. చదివితే వడ్డలు అంటే కులాన్ని గుర్తుపట్టని రోజుల్లో మేము బతుకుతున్నామంటే మాకే సిగ్గుచేటు. అలాగని మాకేమి మేము జనాభా బలంగా మేమేం తక్కువ లేము. దగ్గర దగ్గర 50 లక్షల మంది వడ్డెళ్ళం మేము ఉన్నాము. ఇప్పుడు మా యువకులకి ప్రోత్సాహంగా నిలబడుతున్న మా సిమెంట్ పోలన్న గారు అయితేనేమి, వాళ్ళు రాజకీయ అవకాశాల కోసం పోరాడుతుంటే ప్రధాన పార్టీలు అయినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు వాళ్ళని చిన్న చూపు చూసి వాళ్ళని పక్కన పెట్టింది. ఎందుకు? ఈ పొద్దు వాళ్ళు ఏదున్నా కూడా ఒక వడ్డెరా అంటే వాళ్ళు ఒకటే, వాళ్ళ ఓట్ బ్యాంకు, ఓటు వేసుకున్నామా పక్కన పెట్టినామా అనేంత వరకే. కానీ ఒక వడ్డే వాళ్ళలో కూడా ఎంతోమంది పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటారు. చదువుకున్న వాళ్ళు ఉంటే ఇప్పుడు మాకు ఎస్టీ రిజర్వేషన్ కల్పిస్తే మేము ఎక్కడికైనా ఏమైనా గవర్నమెంట్ జాబ్స్ సెర్చ్ చేసుకోవాలన్నా కూడా మాకు 40% రిజర్వేషన్ ఉంటే మేము ఈజీ గవర్నమెంట్ జాబ్స్ అనేది తెచ్చుకుంటాము. అలాగే ఇప్పుడు సిమెంట్ పోలన్న గారు ఆయన తన కుటుంబాన్ని పక్కన పెట్టి తన పనుల్ని పక్కన పెట్టి మరి రాజకీయాలలో నాలుగేళ్ల నుంచి తిరిగి ఎన్నో యుద్ధమాలు అయితేనేమి, ఎన్నో సేవా కార్యక్రమాలు అయితే చేసినారు. కానీ ఈ రోజుకి గుర్తింపు అనేది లేదు. ఇప్పుడు సీటు సంపాదించిన తెలుగుదేశం పార్టీ నాయకులు పల్లె రఘునాథ్ రెడ్డి గారు అయితేనేమి, పల్లె సింధూరారెడ్డి అక్కగారు అయితేనేమి, మీరు 2019 నుంచి 2024 వరకు రాజకీయాలలో యాక్టివ్ ఉన్నారా? మా దగ్గర విత్ ప్రూఫ్ బయోడేటాలో మాది ఉంది. మీరు విత్ ప్రూఫ్ తెచ్చి మేము ఈ సేవా కార్యక్రమాలు, మేము ఈ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేసినామని నిరూపిస్తే మీరు అర్హులుగా మేము ఒప్పుకుంటాం తెలుగుదేశం పార్టీకి. అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మేము ఇన్ని చేసినాము, మేము బీసీలకు ఇంతగా నిలబడినామని చెప్పుకునే దాని వరకే కానీ అమ్ముడు మాత్రం తప్పు. ఎందుకంటే ఎంతోమంది యువత, వడ్డెర యువత ఇప్పటికీ చదువుకునే పనులు లేక మేము మా కులవృత్తి అయిన రాళ్ళు కొట్టుకునే దానికే పోతున్నాం. కానీ అదే మాకు ఒక అవకాశం కల్పించి మా వడ్డే వాళ్ళని ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో చేస్తే వాళ్ళు మా సమస్యల కోసం పోరాడి మాకంటూ న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. అలాగే విత్ ఇన్ ఓ 3 to 4 డేస్లో సిమెంట్ పోలన్న గారు చేసిన సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ అన్నీ మేము వీడియో రూపంగా వదలదలుచుకుంటున్నాము. అది ఇదే D3 న్యూస్లోనే అండ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో మేము వదులుతాము. కావాలంటే మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు ఏదేమైనా కూడా ఒక వడ్డెర యువత అయితేనేమి, మహిళ అయితేనేమి, పురుషుడైతేనేమి, ఎవరైనా సరే ప్రధాన పార్టీలకి సపోర్ట్ లేకోకుండా మన ఒడ్డోనికి నిలబడండి. మన హక్కుల కోసం మనమే పోరాడాలి. ఎవ్వరు మన కోసం రారు. మన హక్కుల కోసం మనమే పోరాడాలి. మనం కావాలనుకునే మనమే సాధించుకోవాలి. జై వడ్డెర. Thank you.